దక్షుని కుమార్తె దితికి హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు జన్మించారు. వారు అసంఖ్యాకంగా వృద్ధి చెందారు. వారికి అదితి పుత్రులకు పడలేదు. ఎడతెగని పోరాటం సంభవించింది. ఆ పోరాటంలో దైత్యులను అనేక మందిని అదితేయులు సంహరించారు. అందుకు దితి చెప్పలేనంతగా దుఃఖించింది. తర్వాత తేరుకొని భర్త కశ్యపుణ్ణి సమీపించి అతన్ని విశిష్ట పూజలతో అర్చించింది. అందుకు ఆనందించాడు కశ్యపుడు. ఏదైనా వరం కోరుకో, నెరవేరుస్తాను అన్నాడు. ఆ మాటలకు ఉప్పొంగిపోయింది దితి. యుద్ధంలో దేవేంద్రుని సంహరించగల పుత్రుణ్ణి ప్రసాదించమని వేడుకున్నది. దీర్ఘంగా ఆలోచించి చెప్పాడిలా కశ్యపుడు. శుచిత్వానికి ఇసుమంత కూడా లోపం జరగనీయక 100 సంవత్సరాల పాటు ఏకాగ్ర నియమంతో గర్భాన్ని ధరించగలిగితే నువ్వు కోరుకున్నట్టుగా నీకు కొడుకు పుడతాడు. సరేనన్నది దితి. ఆనందంగా అందుకు అంగీకరించింది. కశ్యపుడు అప్పుడు ఆమెకు గర్భం అనుగ్రహించి తపోవనానికి వెళ్ళిపోయాడు. తన శుచిత్వాన్ని సదా రక్షించుకుంటూ రాసాగింది దితి. ఈ సంగతి తెలిసి దేవేంద్రుడు దితిని సమీపించాడు. అనుకువగా ఆమె ముందు నిలచి అడిగాడిలా, తల్లి, నువ్వేదో మహావ్రతం చేపట్టావని విన్నాను. అందులో నేను కూడా భాగమవుదామనుకుంటున్నాను. నీకు పరిచర్యలు చేసే భాగ్యం నాకు ప్రసాదించు. తప్పకుండా అన్నది దితి. తన వ్రతం అతని అంతం అని దేవేంద్రుడు తెలుసుకోలేకపోతున్నాడనుకున్నది అన్నదిలా. నాయనా, నీ సేవలు నాకు 100 ఏళ్ళు అవసరమవుతాయి. తర్వాత నీకు తమ్ముడు పుడతాడు. వాడు నువ్వు కలిసి ఏ గొడవలు లేకుండా ఈ ప్రపంచాన్ని పాలించండి. ఆజ్ఞ అన్నాడు దేవేంద్రుడు. దితికి పరిచర్యలు చేయసాగాడు. పరిచర్యలు చేస్తూనే ఆమె గర్భ విచ్ఛేదానికి క్షణక్షణము నిరీక్షించసాగాడు. 100 ఏళ్ళు నిండాయి. దితి ఒకనాడు పాదప్రక్షాళన చేసుకోకుండా నిద్రపోయింది. శుచిత్వాన్ని కోల్పోయింది. అదే అవకాశంగా దేవేంద్రుడు దితి గర్భంలోనికి ప్రవేశించాడు. లోపలి శిశువును 7 ఖండాలు చేశాడు. బాధ భరించలేకపోయాడు శిశువు. గోలుగోలున విలపించాడు. దేవేంద్రుడు మారుద అంటే ఏడువకు అని ఒక్కొక్క ఖండాన్ని మళ్ళీ 7 ఖండాలుగా నరికి మొత్తం 49 భాగాలు చేశాడు. దితి గుర్తించింది. దేవేంద్రుణ్ణి అడిగిందిలా, నీకిది న్యాయమా? న్యాయమే అన్నాడు దేవేంద్రుడు. గర్భం నుండి బయటకు వచ్చాడు. తల్లి, నువ్వు పాద ప్రక్షాళన మరిచిపోయావు. కాళ్ళవైపు తల పెట్టుకుని నిద్రపోయావు. అదే అవకాశంగా నా శత్రువుని నేను తుదముట్టించాను. దీనిని తప్పుగా భావించకు. ఒకవేళ తప్పుగా భావిస్తే నేను చేసిన తప్పును క్షమించు. జరిగిందేదో జరిగిపోయింది. దాన్ని గురించి ఆలోచించి లాభం లేదనుకున్నది దితి. జరగబోయే దానిని ఆలోచించి అన్నదిలా, నాయనా, ఆ 49 ఖండాలనైనా బతికించు. ఏ క్షణంలో నువ్వు మారదా అన్నావో ఆ మాట మీద వారు మరత్తులై దేవాసుర సంగ్రామాల్లో నీకు సాయపడతారు. తప్పకుండా అన్నాడు దేవేంద్రుడు. అందుకు అంగీకరించాడు. ఇలా సకల సృష్టి జరిగింది అని ముగించి ఊపిరి తీసుకున్నాడు వైశంపాయనుడు.